సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి మీరు తమ్నేల్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా. సో మనకైతే పుష్ప మూవీ అయితే మనం December 5కి అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి, సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే నేను hd stills అయితే మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను hd stills ఎక్కడ ఎలా ఉన్నాయి అనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో మీరు తమ్నేల్ చూసారు కదా, ఇప్పుడైతే అలానే మీకు యాజ్ టీజ్గా మీకు hd stills అనేవి మొత్తం చూపిస్తాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన ప్రతి ఒక్క వీడియోకి అయితే కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని అయితే మన ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, సో మొన్న అయితే నేను దేవరా movie stills అయితే నేను పెట్టాను కదా, సో దానికైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, మంచి వ్యూస్ అయితే వచ్చాయి. సో అందుకోసం అనేది నేను ఇప్పుడు ఈ స్టిల్స్ సేమ్ యాజ్ టీజ్గా మన విక్కీ బ్రో విక్కీ క్రియేషన్ తెలుగు ఉంది కదా, సో అతను కూడా పెడతాడు. సో ఈ ఛానల్ కూడా అతనిదే కాబట్టి, సో అందుకోసం అని చెప్పి నా దగ్గర ఉంటే ఆయన పెట్టుకుంటాడు, ఆయన దగ్గర ఉంటే నేను తీసుకుంటాను. ప్రతి ఒక్కడైతే మేము ఈ రకంగా అయితే మేము షేర్ అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్. సో మీరు అందుకోసం అని చెప్పేసి మీరు ప్రతి ఒక్కడైతే మీరు ఏదోదో ఊహించుకోకండి. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఆయన కూడా ఇలాంటి సేమ్ యాజ్ టీజ్గా ఈ స్టిల్స్ అనేది మీకు చూపిస్తాడు, ఒకసారి చూసేయండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో అయితే పెట్టేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే hd stills అనేది ఎలా ఉన్నాయని మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఎక్కడున్నాయి? సో ఇక్కడైతే చూసారు కదా, నేనైతే ఇక్కడ ఫైల్ అనేది ఉంది కదా, సో పుష్ప అని ఉంది కదా, సో దాని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడైతే మన ప్రతి ఒక్కడైతే మనకి ఇక్కడ దొరుకుతాయి చూడండి ఫ్రెండ్స్. సో చూసుకొని మనకైతే ఈ విధంగా అయితే మన hd quality లేక ఎలా ఉన్నాయో. సో మనమైతే ఇలాంటి ఇమేజ్ని మన hd stills అనేవి మొత్తం ప్రతి ఒక్కడైతే మనం రిమూవ్ చేసేసుకొని మనం బ్యానర్ కూడా మనం చేసుకోవచ్చు. సో మీకు అర్థమైంది అనుకున్నాను, చూసుకోండి ఒకసారి మనకి ఎలా ఉందనేది ఇమేజ్లు అనేది. సో మనకి ఫుల్ hd quality లెక్క అయితే ఉన్నాయి మన దగ్గర అయితే ఫ్రెండ్స్. మీరైతే రిమూవ్ చేసేసుకొని మనమైతే బ్యానర్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. సో మీరు ఆల్రెడీ మన ఫోటో రూమ్ గురించి మీరు ఆల్రెడీ వినే ఉంటారు కదా, దాన్ని అయితే వీడియో అయితే కూడా పెట్టాను ఒకసారి మనం సో ఎలా చేసుకోవాలి అనేది. సో దాంట్లోకి వెళ్ళేసి అయితే మొత్తం రిమూవ్ కొట్టేసుకొని మనం అయితే యూస్ అయితే చేసుకోవచ్చు. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఎలా ఉన్నాయి మన అల్లు అర్జున్ గారి ఇమేజ్లు అయితే స్టిల్స్ అయితే hd quality లెక్కల ప్రతి ఒక్కడైతే అన్నీ ఉన్నాయి మన దగ్గర అయితే ఇక్కడ. సో మనకైతే మన విక్కీ క్రియేషన్ తెలుగులో కూడా సో మీ యాజ్ ఇలానే ఉంటాయి. సో స్టిల్స్ అనేవి ఏవైనా కానీ సో ఆయన మనకి ఇస్తుంటాం, మనం ఆయనకి ఇస్తుంటాం. సో ఈ విధంగా అయితే మనం స్టిల్స్ అనేవి అల్లు అర్జున్ గారి ఇమేజ్ hd stills అయితే మనకి ఈ టైపులు అనేవి ఉన్నాయి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగానే వచ్చేసి. సో మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, అలానే మనం మెసేజ్ వాట్సాప్లో కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. అలానే మన వీడియోస్ కిందకైతే కామెంట్ అయితే పెట్టండి. సో ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగానే మనం ప్రతి ఒక్కటైతే వస్తాయి. సో ఈ విధంగా మొత్తం అయితే హెచ్డి క్వాలిటీ లెక్కనైతే ఎలా ఉన్నాయో చూసుకోండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే నేను మొత్తం ప్రతి ఒక్కటైతే ఉన్నాయి మన దగ్గర అయితే ఇమేజ్లు అయితే. సో చూసుకోండి ఎక్కడైతే వచ్చిన తర్వాత. సో ఈ విధంగా అయితే మన దగ్గర అయితే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. సో ఇంకా మనకైతే ఇంకా హెచ్డి క్వాలిటీలు ఎక్కడ ఉన్నాయి కదా. సో మనకైతే దీంట్లో మనకి డైలాగ్స్ కూడా మంచి మంచి ట్రైలర్ మనం ఎంతమంది చూసినారు మన ఫ్రెండ్స్ మొత్తం, మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబర్లు మొత్తం. సో ట్రైలర్ ఎలా ఉందనేది మనం వీడియోలో కామెంట్లు అయితే తెలపండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది మీకే తెలియాలి. సో ఇప్పుడైతే మనం అల్లు అర్జున్ గారి pushpa 2 మన ఇమేజ్లో చూసి చూపించాను కదా. సో ఇప్పుడైతే నేను రిమూవ్ చేసుకునేవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, నేను బ్యానర్కి అయితే వాడిని ఉన్నాయి నా దగ్గర అయితే. సో ఈ బ్యానర్ దగ్గర నేనైతే పుష్ప బ్యానర్లు యూజ్ చేసిన అయితే ఇగో ఈ ఇమేజ్లు అయితే మనం రిమూవ్ చేసుకుని అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర అయితే. సో చూసుకోండి మనకైతే ఈ టైంలో ఎలా ఉన్నాయో మొత్తం రిమూవ్ చేసేసుకొని. సో మొత్తం హెచ్డి క్వాలిటీ లెక్క ఫ్రెండ్స్ చూసుకోండి ఈ టైప్లో అయితే మనకి ఎలా ఉన్నాయో. సో ఈ విధంగా అయితే మన దగ్గర అయితే రిమూవ్ చేసుకుని కూడా పిఎన్జీల దగ్గర పిఎన్జీలు కూడా మనకి ఈ టైప్లోనే ఉన్నాయి. సో మనకైతే ఈ టైప్లో మనకి హెచ్డి క్వాలిటీ అది ఎక్కడ వస్తాయి చూసుకోండి ఒకసారి. మన pushpa 2 మన టైటిల్ కూడా ఎలా ఉందనేది మన దాంట్లో. సో ఈ విధంగా అయితే మనకైతే మీకు ఇమేజ్ హెచ్డి ఇమేజ్లు అయితే మీకు కావాలనుకుంటే ఫ్రెండ్స్ మనకైతే వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, మీకు అందువల్ల మీకు రిప్లై అనేది ఇస్తాను. సో ఈ విధంగా అయితే మన మొబైల్లో మనమే చేసుకోవచ్చు కాబట్టి. సో బ్యానర్ కూడా మళ్ళీ మన pushpa 2 movie రిలీజ్ అవుతుంది ఒక 5 days 10 డేస్లో అన్నంగా మళ్ళీ ఇంకో బ్యానర్ అయితే రిలీజ్ అయితే చేస్తాను. సో చూసుకోండి మనకైతే నేను ఆల్రెడీ నేనైతే మన ప్రతి ఒక్కటైతే నేను మన బ్యానర్లు చేసిన అయితే నేను దాంట్లో మన కమ్యూనిటీలో పెట్టేసినాను ఒక కమ్యూనిటీలో. సో చూసుకోండి దాంట్లో అయితే మీరైతే. సో చూసుకోండి దాంట్లో అయితే మనకైతే బ్యానర్లు అనేది అన్నీ అయితే నేను పెట్టుకున్నాను. ఇంకా 2 అయితే మనకి ఇంకా 4-5 సస్పెండ్లు ఉన్నాయి. సో మీ మన అల్లు అర్జున్ గారి ఫ్యామిలీస్ ఎవరైనా ఉన్న ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా కానీ మన వాళ్ళ ఫ్యామిలీ ఇమేజ్లే కానీ మొత్తం పెట్టేసి ఒక బ్యానర్ కూడా చేసి ఇస్తాము. సో చూసుకోండి మనకైతే మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉన్నా కానీ మన దాంట్లో అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ వాళ్ళకైతే బ్యానర్ అయితే చేసిస్తాం. చూసుకోండి ఫ్రెండ్స్, ఈ టైంలో మన హెచ్డి క్వాలిటీ లేక ఇమేజ్లు మీకు కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు నచ్చిన మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు ఉంటాము. సో ఇలాంటి హెచ్డి ఫొటోస్ మీకు కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, అలానే కాల్ చేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.